అధికారులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. స్వచ్ఛదనం పచ్చదనం ఉంటేనే అందరూ ఆరోగ్యంగా ఉంటారు, చాలా మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో అందరినీ కూడా దీంట్లో భాగస్వాములను చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు కానీ మహిళలు ప్రతి ఒక్కరిది కూడా ముఖ్య పాత్ర ఉంటుంది. అలాగే మహిళా సంఘాల్లో ఉన్న డ్వాక్రా గ్రూప్ల వాళ్ళకు కూడా ఇదందరూ కూడా మనందరికీ ఒక అవసరం. నిజంగా మనం అందరం కూడా దాంట్లో భాగస్వాములు కావాలి. మన పట్టణం పచ్చగా ఉండాలి, మన పట్టణం పరిశుభ్రంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన telangana రాష్ట్ర ప్రభుత్వం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం కరోనా టైంలో మనం అందరం చూసినాం, కరోనా టైంలో ఆక్సిజన్ అందక ఎంతోమంది ప్రాణాలు వదిలారు. ఆ రోజు చెట్టు విలువ, ఆక్సిజన్ విలువ, పచ్చని కాలుష్యం, పర్యావరణం గురించి ఆ రోజు గుర్తు చేసుకొని మళ్ళీ తెల్లారే మర్చిపోయి యథావిధిగా మన కార్యక్రమాలు మనం చేపట్టినాం. అంటే ఒక చెట్టు ఎంత ఆక్సిజన్ విడుదల చేస్తుంది, ఆ ఆక్సిజన్ అంటే ఎంత వాల్యూ అనేది ఆ కరోనా టైంలో, ఆ కరోనా మహమ్మారి పీడించిన టైంలో అందరికీ గుర్తొచ్చింది. అప్పుడు ఆ రోజు బంధాలు, బంధుత్వాలు అన్నీ కూడా గుర్తుకొచ్చినాయి. తర్వాత అందరం చెట్లను ఎవ్వరు పట్టించుకోం. పచ్చదనం ముఖ్యంగా ఆ రోజున్న పరిసరాలు మంచిగా ఉంచుకుంటే ఇలాంటి రోగాలు కూడా మనకి ఈరోజు ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలంలో సీజనల్ డిసీజెస్ వస్తాయి మనకి. ఈ వర్షాకాలంలో మనం మంచి వాటర్ను ప్యూరిఫై చేసి వేడి చేసిన నీళ్ళు తాగడం కానీ, మన పరిశు మన పరిసరాలు మొత్తం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం నీట్గా డ్రెస్సింగ్ చేసుకోవడం కాకుండా విద్యార్థులు కూడా ముఖ్యంగా మీ కాలేజ్ కళాశాలలో కానీ స్కూల్లో కానీ మీ పరిసరాలను, మీ క్లాస్ రూమ్స్ని పచ్చగా అంటే పరిశుభ్రంగా ఉంచుకుంటూ దాంతోపాటు ముఖ్యంగా ప్లాంటేషన్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ముఖ్యంగా శానిటేషన్ కానీ క్లోరిన్ మొత్తం ఇదంతా కార్యక్రమానికి కూడా మున్సిపాలిటీ కాకుండా అందరూ ప్రజలు అందరూ మనం అందరం భాగస్వాములైతే పట్టణంలో ఎలాంటి రోగాలు ఎలాంటివి కూడా ప్రబలకుండా చాలా బాగుంటుంది. అలాగే పర్యావరణానికి నిజంగా వర్షాలు పడాలంటే చెట్లు ఖచ్చితంగా పెంచాలి. చెట్ల మీద ఖచ్చితంగా ఈరోజు కలెక్టర్ మేడం గారు చెప్పినట్టు వాళ్ళు మా mahabubnagarకి వచ్చినప్పటి నుంచి కూడా యాక్టివ్గా అందరూ మమ్మల్ని యాక్టివ్ చేసి ఈరోజు శానిటేషన్ విషయం కానీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళు చొరవ తీసుకున్నారు. అలాగే మా అడిషనల్ కలెక్టర్ గారు కూడా రోజు కమిషనర్ గారిని మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు అన్ని విషయాల గురించి చెప్తూ ఉంటారు. కరెక్ట్ అందరం మనం అందరం మన పట్టణాన్ని మంచిగా పరిశుభ్రంగా ఉంచుకుందాం. పచ్చని చెట్లు పెంచితే మంచి వర్షాలు వస్తాయి, మనకంతా కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మనం అందరం భాగస్వాములమై మనం పరిశుభ్రంగా పట్టణాన్ని ఉంచుకుందామని కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.
Audio Jungle.